ఒక రోజుకి ఇవన్నీ మనం వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటది. అందుకనండి ఇక్కడ అంటున్నాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడినారు, కానీ మీ క్రియల వల్ల మీకు ఇది మీ వల్ల కలిగినది కాదు. ఇది
దేవుని
రెండు పది.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని
మరియు వాటి యందు మనం నడుచుకున్న వల్లని
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై
ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై
మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై
క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై
ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఆయన చేసిన పని అయి ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక.
చూడండి, ఇక్కడ ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు కావాలనంటే మొదట మనం ఏమై ఉండాలనంటే ఆయన కుమారులుగాను కుమార్తెలుగా ఉండాలి. ఆయన రక్షణ భాగ్యాన్ని మనం పొందుకో ఉండాలి. ఇప్పుడు చూడండి, మనకున్న ఆస్తి మన పిల్లలకి వాళ్ళు చెందాలంటే ఏం కావాలి? వాళ్ళకి ఏమై ఉండాలి? వాళ్ళు మనకి పుట్టి ఉండాలి, మన పిల్లలై ఉండాలి, మన డిఎన్ఏ వాళ్ళ డిఎన్ఏ ఏమై ఉండాలి, మ్యాచ్ అవ్వాలి. మన రక్తంలో వాళ్ళు పుట్టి ఉంటే గానీ మన ఆస్తి వాళ్ళకి ఏమవ్వదు, రాదు. అదే విధముగా ఇక్కడ దేవుని రక్తంలో మనం కడగబడి ఉంటేనే కానీ, ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉంటే గాని మనకు పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు రావు. పరలోక సంబంధమైన ఆశీర్వాదం మనం ఎప్పుడైతే పొందుకుంటామో అప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి ఏడో వచనం ఒకసారి చదవండి, మొదటి అధ్యాయము.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది.
మనకు కలిగి ఉన్నది.
మనకు కలిగి ఉన్నది. ఎవరో రక్తం చేత మనకు కలిగి ఉన్నది? కోళ్ళ రక్తం చేత కలగలేదు, జంతువుల రక్తం చేత మనకి ఇది రాలేదు. కానీ యేసుక్రీస్తు రక్తము ద్వారా మనకి ఏమొచ్చింది? మన అపరాధములకు ఏమొచ్చింది? విమోచన వచ్చింది. హల్లెలూయా. మన అపరాధములకు ఏమొచ్చింది? విమోచన వచ్చింది. మన అపరాధములకు ఏమొచ్చింది? క్షమాపణ వచ్చింది. మన అపరాధములకి పాప పరిహారము వచ్చింది. దేవుడు అందుకే ఇక్కడ అంటూ ఉన్నాడు ఏమంటే, ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధముల క్షమాపణ కలిగి ఉన్నది. ఈరోజు మన అపరాధములకు ఈరోజు దేని వలన మనకు క్షమాపణ రాలేదు, కానీ యేసు క్రీస్తు రక్తంలో కడగబడడం వలన ఈ రోజు మన అపరాధములు ఏమై ఉన్నాయి? క్షమించబడి ఉన్నాయి. మనము పరిశుద్ధులుగాను ఉండుటకు దేవుడు జగత్ పునాది వేయబడక మునిపే మనల్ని ఆయన ఏం చేశాడు? ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ యేసు రక్తము ద్వారా నీకు నాకు ఏమొచ్చింది? క్షమాపణ వచ్చింది. మన అపరాధములన్నీ క్షమించబడినాయి, మన పాపములన్నీ క్షమించబడినాయి. మనము లోకం నుంచి దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. మనల్ని ఈరోజు దేవుని బిడలగాను మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. హల్లెలూయా. చూడండి ఎనిమిదో వచనం చదువు.
కాలము సంపూర్ణమైనప్పుడు
కాలము సంపూర్ణమైనప్పుడు
జరగవలసిన ఏర్పాటును బట్టి
జరగవలసిన ఏర్పాటును బట్టి
ఆయన తన దయా సంకల్పము చొప్పున
ఆయన దయ తన దయా సంకల్పము చొప్పున
తన చిత్తము గూర్చిన మర్మమును
తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి
మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు
మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు
ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను.
ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. సంపూర్ణమైన జ్ఞాన వివేచన. హల్లెలూయా. సంపూర్ణమైన జ్ఞాన వివేచన అంటే ఇది కూడా పరలోక సంబంధమైనదే. ఒకసారి యాకోబు పత్రిక తీయండి. పరలోక సంబంధమైన జ్ఞాన వివేచన ఎలాగుంటుందో మూడో అధ్యాయం పదిహేడు వచనం.
అయితే పైనుండి వచ్చే జ్ఞానము
అయితే పైనుండి వచ్చే జ్ఞానము
మొట్టమొదటి పవిత్రమైనది,
మొట్టమొదటిది ఎలాంటిదంట?
పవిత్రమైనది
పవిత్రమైనది. హల్లెలూయా. చూడండి, పైనుంచి వచ్చే జ్ఞానము ఎలాంటిదంట? మొట్టమొదట పవిత్రమైనది.
పవిత్రమైనది
అది ఎలాగంటే నిష్కలంకమైనది. దేవుని గొర్రెపిల్ల రక్తము ఎలాంటిదో పరలోకం నుంచి వచ్చిన జ్ఞానం ఎలాంటిది? అది పవిత్రమైనది.
పవిత్రమైనది
దాంట్లో ఎలాంటి మచ్చ డాగ్ అనేది, ఎలాంటి చెడు ఆలోచన అనేది, ఎలాంటి అపవిత్రం అనేది ఉండదు. ఆ జ్ఞానం ఏం చేస్తుందంటే నిన్ను దైవికమైన మార్గంలో నడిపిస్తుంది. హల్లెలూయా. ఆత్మలో నడిపించే మార్గంలో నిన్ను నడిపిస్తుంది అది. అయితే ఈ పవిత్రమైనది తర్వాత సమాధానకరమైనది. ఇది పరలోక సంబంధమైన జ్ఞానం మొదట పవిత్రమైనది, రెండోది ఏంటంట సమాధానకరమైనది.
సమాధానకరమైనది, సమాధానకరమైనది.
ఇది సమాధానము లేని దగ్గర ఏం చేస్తుంది? సమాధానం ఇస్తుంది. సమాధానం లేని దగ్గర ఏం చేస్తుంది? సమాధానం ఇస్తుంది. అదే విధముగా ఇది ఎలాగనంటే ఎక్కడైతే గలిబిలిగా ఉంటుందో, సంఘం కావచ్చు, సమాజం కావచ్చు, ఇది ఎక్కడి నుంచి వచ్చిన జ్ఞానం అని అంటే పరలోకము నుంచి వచ్చిన జ్ఞానము. హల్లెలూయా. అందుకే ఇది మొదట పవిత్రమైనది, రెండోది సమాధానకరమైనది, మూడోది మృదువైనది.
తరువాత సమాధాన మృదువైనది,
హల్లెలూయా. మృదువైనది సులభముగా లోబడుతుంది.
సులభముగా
ఇది ఇదేం చేస్తుంది? సులభముగా లోబడుతుంది. ఎందుకంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
పై
పై నుంచి వచ్చింది కాబట్టి సులభముగా ఏమవుతుంది? ఇది లోబడుతుంది. అంటే చూడండి, ఇంతకు ముందు మనము లోకములో ఉన్నప్పుడు మనం ఎవరికి కూడా మనం ఏమయ్యే వారము కాదు, లోబడే వాళ్ళం కాదు. ఇది పరలోకం నుంచి వచ్చిన ఈ సత్యమునికి ఖచ్చితంగా మనం ఏమవ్వాలి? ఇప్పుడు లోబడాలి. ఎందుకనంటే ఇది పరలోకం నుంచి వచ్చిన జ్ఞానము, ఇది పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడుచున్నది.